జీఎస్టీ సంస్కరణలతో ప్రజలకు సొమ్ము ఆదా అవుతోందని రాయదుర్గం MLA కాలవ శ్రీనివాసులు స్పష్టం చేశారు. జీఎస్టీ సేవింగ్స్ వల్ల రాయదుర్గం పట్టణంలోని వినియోగదారులకు ఎంతమేరకు మేలు చేకూరుతుందో స్వయంగా ఆయన షాపులకు వెళ్లి ఆరా తీశారు. బుధవారం రాత్రి పట్టణంలోని లక్ష్మీబజార్లో ఉన్న శ్రీనివాస రేడియో ఎలక్ట్రానిక్ ఏజెన్సీ షాప్కు వెళ్లి తనిఖీ చేశారు. జీఎస్టీ బిల్లులు పరిశీలించి ఏసీలు, ఫ్రిడ్జ్లు, టీవీ, వాషింగ్ మిషన్ తదితర ఎలక్ట్రానిక్ గూడ్స్పై వినియోగదారులకు ఎంత మేరకు లబ్ధి చేకూరుతుందో అడిగి తెలుసుకున్నారు. జీఎస్టీ స్లాబ్ మార్పు తర్వాత సేల్స్ పెరిగాయని వినియోగదారులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు షాపు యజమాని సూరా లక్ష్మీనారాయణ గుప్తా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గాజుల వెంకటేశ్వర్లు, పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ పురాళ్ల పురుషోత్తం, జయంతి సురేష్, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
Seventy nine thousand sir. ఇప్పుడు వచ్చి twenty five thousand discount ఇస్తుంది సార్ దసరా కంపెనీ వాళ్ళు. ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది సార్. కానీ ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ GST ఉంది సార్. ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది కదా, మళ్ళీ ఫైవ్ థౌసండ్ డ్రాప్ అవుతుంది కస్టమర్, ఫార్టీ ఫైవ్ వచ్చేస్తుంది సార్. ఈ ఫైవ్ థౌసండ్ ఇప్పుడు కస్టమర్ బెనిఫిట్ సార్ ట్వంటీ సెకండ్.
మేము కూడా కస్టమర్కి eighteen percent nine percent six years, nine percent eight years, nine percent
GST తగ్గింది. GST తగ్గింది.
ఇది ఫైవ్ పర్సెంట్
దసరాకి బాగానే కొనుక్కుంటారు.
సో ఇరవై వరకు ఏమి లేదు sir, zero business sir,
Fifteen days చాలా సఫర్ అయినాం, చాలా సఫర్ అయినాం సార్.
zero business sir. అందరూ వచ్చి సరే మేము జీఎస్టీ ఇంప్లిమెంట్ అప్పుడే వచ్చి అప్పుడే వచ్చి దెబ్బ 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 కొనేస్తారు.
అందరూ ఉన్న కొటేషన్ తీసుకున్నారు సార్. రావడము, కొటేషన్ తీసుకోవడము, నాకు ఈ టీవీ కావాలి, ఇప్పుడు రేట్ చెప్పంటారు, డేట్ రాసిమంటున్నారు. ట్వంటీ సెకండ్ నుంచి ఫుల్ బిజీ సార్. అదే కస్టమర్ రిపీట్ రిపీట్ అవుతున్నారు అనమాట. ఎయిటీన్ పర్సెంట్ వాళ్ళే చూస్తున్నారు డిఫరెన్స్ ఎంత వస్తుందని చెప్పేసి.
ఈరోజు మేము కొంచెం గుడ్ will maintain చేస్తాం, అది కూడా మమ్మల్ని కాపాడుతుంది సార్. దేవుని దయ వల్ల.
దేశవ్యాప్తంగా ప్రజలకు, ముఖ్యంగా దిగువ మధ్య తరగతి, మధ్య తరగతి కుటుంబాల వారికి ఎంతో ప్రయోజనకరమైన జీఎస్టీ సంస్కరణలను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ సంస్కరణల ఫలితాలు సామాన్యులకు, మధ్యతరగతి ప్రజలకు ఇప్పుడే అందుబాటులోకి వచ్చాయి. ఇక్కడ రాయదుర్గం పట్టణంలో దశాబ్దాల కాలంగా వ్యాపారం నిర్వహిస్తున్న శ్రీనివాస రేడియో హౌస్ లో మనం ఉన్నాం. పెద్ద ఆయన చెప్పిన లెక్క ప్రకారం అయితే ఏసీలు ఎల్జీ One point five tons L G A C డెబ్బై తొమ్మిది వేల రూపాయలు ఉండేది అన్సీజన్ డిస్కౌంట్ కింద ఇరవై తొమ్మిది వేలు ఇస్తే, ఇప్పుడు అదనంగా పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతం జిఎస్టి రావడం వల్ల మరో ఐదు వేల రూపాయలు తగ్గింది. అంటే డెబ్బై తొమ్మిది వేల ఏసీ ఈరోజు నలభై ఐదు వేల రూపాయలకే వస్తా ఉంది. అదే రకంగా గోద్రేజ్ వన్ పాయింట్ ఫైవ్ టన్స్ది నలభై ఏడు వేల రూపాయలు అయితే అన్సీజన్ డిస్కౌంట్ పన్నెండు వేల రూపాయలు. జిఎస్టి స్లాబ్ మారడం వల్ల ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గడం వల్ల అదనంగా మూడు వేల ఐదు వందల రూపాయలు ఆదా అవుతుంది వినియోగదారుడికి. అంటే నలభై ఏడు వేలు ఉండేది ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయలకి గోద్రేజ్ ఏసీ వస్తుంది. ఎల్ఈడీలు కూడా యాభై ఐదు ఇంచుల ఎల్ఈడి లక్ష రూపాయలు ఉండేది సోనీ ఎల్ఈడి అన్సీజన్లో ఇరవై ఎనిమిది వేలు తగ్గిస్తే ఇరవై ఎనిమిది పర్సెంట్ స్లాబ్ నుంచి జిఎస్టి పద్దెనిమిది శాతానికి తగ్గడం వల్ల అదనంగా ఏడు వేల రెండు వందల రూపాయలు ఒక సోనీ టీవీ పైన, ఎల్ఈడి టీవీ యాభై ఐదు ఇంచుల టీవీ పైన ఏడు వేల రెండు వందల రూపాయలు తగ్గింది. అరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకి ఆ టీవీ లభిస్తుంది. అట్లాగే నలభై మూడు ఇంచుల సోనీ కూడా అరవై వేల నుంచి ఈరోజు నాలుగు వేల నాలుగు వందల రూపాయలు జిఎస్టి స్లాబ్ వల్ల ధర తగ్గింది. ఇట్లా వినియోగదారుడిలో కొనుగోలు శక్తి పెరిగి ప్రభుత్వం నష్టపోయే ఆదాయాన్ని ప్రజలకు మరో రూపంలో ఆదాగా వస్తుందని తలంపుతో ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా నిర్మలా సీతారామన్ గారి రామన్ గారి సారథ్యంలో ఈ జిఎస్టి సంస్కరణను నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులకు కుదించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతూ ఉన్నాయి. ఒక ఎలక్ట్రానిక్ వస్తువులే కాకుండా తినుబండారాలు, వ్యవసాయ యంత్రాలు, యంత్ర పరికరాలు, అట్లాగే బేకరీ సంబంధించిన ఐటమ్స్, వెహికల్స్, టూ వీలర్స్ ఇవన్నీ కూడా రేట్లు చాలా తగ్గుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం దీనివల్ల రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం నష్టపోతుందని ఒక అంచనా. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా సంవత్సరానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం నష్టపోతుందనేది ఒక అంచనాగా ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం నష్టపోవడం లేదు, ప్రజలు ఆదా చేసుకుంటున్నారని ప్రజల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీ సాక్షిగా ఆయన రెండో కోణంలో, ప్రజల కోణంలో ఈ జిఎస్టి ప్రయోజనాలను చూస్తున్న గొప్ప నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన సారథ్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్ర ప్రభుత్వం పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఈ సంస్కరణలలో అమలులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామిగా నిలుస్తా ఉంది. ఈ సంస్కరణల ప్రతిపాదనలను మొదట స్వాగతించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, తొలిగా మద్దతు తెలిపిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కాబట్టి ప్రభుత్వం వ్యాపార సంస్థ కాదు, ప్రభుత్వం ప్రజల ప్రయోజనాలను కాపాడే ఒక గొప్ప వ్యవస్థనే నానుడిని నిజం చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దేశ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉంటారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.